నర్సాపూర్ మండల్లోని బోల్పల్లి మా అంజని తాండ గ్రామానికి విచ్చేసినటువంటి సమతా ఫౌండేషన్ చైర్మన్ అయినటువంటి సమతా సుదర్శన్ గారికి అలాగే మా యొక్క ఆర్గనైజర్ సాహెబరావు గారికి అలాగే మా ఉస్మానియా నాయకులు సోషల్ మీడియా మా సంస్థ ఇన్ఛార్జ్ అయినటువంటి యోగేష్ గారికి మా పిఆర్ఓ కాంతి గారికి అలాగే మా యొక్క మీడియా ఇన్ఛార్జ్ అయినటువంటి శేఖర్ గారికి అలాగే మా ప్రవీణ్ గారికి ఇక్కడికి విచ్చేసిన అంజని తాండ పెద్దలకు యువకులకు పేరు పేరున మా యొక్క సంస్థ నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము ఇక్కడ ముఖ్యంగా సారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఈ యొక్క సమతా ఫౌండేషన్ సంస్థ అనేది ఏదైతే సారు స్థాపించిండో స్థాపించిన తర్వాత సార్కి ఒక ఆలోచన అన్నది వచ్చింది అన్నట్టు ఎట్లా వచ్చింది మన యొక్క ఏ ఏదైతే మన ప్రాంతం వాళ్ళు ఉన్నారో సార్ని కలవడం జరిగింది కలిసి ఏం చేశారంటే సార్ మరి మీరు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సేవా కార్యక్రమాలు చేస్తుండ్రు మీ యొక్క పుట్టిన గ్రామము గుల్లమాడ సార్ మీ గుల్లమాడ గ్రామం ఏదైతే నర్సాపూర్జీ మండలం ఉందో ఆ నర్సాపూర్ మండలానికి సార్ మీరు చాలా నిరుపేదలు ఉన్నారు సార్ డ్రాప్ అవుట్ స్టూడెంట్స్ ఉన్నారు అంటే మధ్యలో చదువు మానేసిన వాళ్ళు ఉన్నారు చాలామంది క్రీడలలో నైపుణ్యం ఉండి జాతీయ స్థాయిలో రాష్ట్ర స్థాయిలో సెలక్షన్ అయి ఉన్నారు సార్ వాళ్ళు పేదవాళ్ళు ఉన్నారు వాళ్ళందరికీ మీరు సాయం చేయాలి సార్ మనం మనం మీ పుట్టిన గ్రామానికి మీ పుట్టిన గ్రామం అయిన నర్సాపూర్ మండలికి సేవ చేయాలి సార్ అంటే ఫస్ట్ సారు ఏదైతే బేల్తారోడ గ్రామంలో ఒక మేర దుర్గా అనే అమ్మాయి ఉండే ఆ దుర్గా అమ్మ అనే అమ్మాయి ఫస్ట్ వాళ్ళ తండ్రి అనిపోయిన ఉండే తండ్రి అనిపోతే ఆమె ఏం చేసిందంటే వాళ్ళ తల్లి మనము గ్రామాలలో చూస్తాము ఎక్క పనులు ఉండయి ఎప్పుడో ఒకసారి పనులు ఉంటాయి ఆ ఏదైతే బేల్తారలో గ్రామం ఉందో ఆమె మస్తు చాలా ట్రై చేసింది పనులు చేయడానికి కూలి అని ఎన్నో తిప్పలు పడి పని చేయాలనుకున్నది కానీ ఆర్థిక స్తోమత అక్కడ కూలి దొరకక ఏం దొరకక ఏం చేసిందంటే నా ఏదైతే దుర్గా అనే అమ్మాయి ఉన్నదో ఆ అమ్మాయికి నేను న్యాయం చేయలేకపోతున్నానని ఆమె డైరెక్ట్ ఏం చేసిందంటే సూసైడ్ వేసుకొని మరణించడం జరిగింది అంటే ఎంత దుర్భర పరిస్థితులు ఆమె చనిపోయిందో మనం ఒక్కసారి ఆలోచించుకోవాలా అయితే చనిపోయిన నింబండి ఆమె ఏం చేసిందంటే ఎవరు లేరు ఆమెకు నా అనేవాళ్ళు లేక ఆమె ఒకటి ఏదైతే టవల్ ఉంటుందో ఆ టవల్ని ముందర వరిసి అందరికీ భిక్షాటన వేయడం మొదలుపెట్టింది అంటే భిక్ష అంటే మనం పోయే వాళ్ళము ఒక వంద రూపాయలు రెండు వందలు ఐదు వందలు వేస్తే అదే పైసలతోటి ఆమె అంత్యక్రియలు చేసుకోవడం జరిగింది ఆ విషయం ఏమని పేపర్లు వచ్చిందంటే భిక్షాటన చేస్తున్న ఒక బాలిక అంత్యక్రియల కోసం భిక్షాటన చేస్తున్న బాలికను పేపర్లో రాగానే మా సార్ దృష్టికి అది ఇమీడియట్లీ మేము ప్రొద్దున పేపర్లు రాగానే చూసి సార్కి ఇట్లా ఇంత ఘోరం జరిగింది సార్ బేంతరూడ గ్రామంలో ఇట్లా బాలిక అనాథగా మారింది సార్ మీరు ఇమిడియెట్ టచ్ చేయండరే కానీ సార్ ఏం ఆలోచించకుండా వ్యాపార రీత్యా అంత బిజీగా ఉండ ఉండగా కూడా ఇమీడియట్లీ మా సాయబ్రావన్న నేను మేమందరం కలిసి ఫోన్ చేయగానే తెల్లారి ఇమీడియట్ టచ్ చేసి ఆమెకు ఇరవై ఇరవై ఆరు వేల చెక్ ఇచ్చి అది యాభై ఆరు వేల యాభై ఆరు వేల డిపాజిట్ అయింది ఫిక్స్డ్ డిపాజిట్ సార్ అందరి సమక్షంలో ఇచ్చేసిపోవడం జరిగింది మనం దీన్ని ఎంత అదృష్టంగా భావించాలో ఒకసారి ఆలోచించాడు ఎందరో కోట్లు ఉన్నోళ్ళు ఉన్నారు కానీ ఎవరు సాయం చేయడానికి ముందుకు రాలే సార్ అంత బిజీ షెడ్యూల్ ఉండి కూడా ఇక్కడ వచ్చి సేవ చేసిండు అలాగే మనం ఇక్కడ బామ్ని గ్రామంలో చూసుకుంటే ఇద్దరు ఏడు సంవత్సరాల క్రితం కడతాలు ఏదైతే రహదారి ఉందో ఆ రహదారిలో ఇద్దరు ప్రమాదవశాత్తు రెండు కాలు కో రెండు కాలు కోల్పోవడం జరిగింది ఒక అమ్మకాల ఏమైందంటే ఒక పక్కన ఒక కాలు పోతే ఏదైతే రబ్బర్ కాలు ఉంటుందో ఆ రబ్బర్ కాలు పెట్టుకొని జీవనం సాగిస్తున్నారు వాళ్ళకు చిన్న కిరాణా కొట్టు ఉంది అలా వెయ్యి రూపాయల సామాను కూడా ఉండదు ఆ కిరాణా కొట్టు అవన్నీ చూసి సార్ అక్కడనే మా కళ్ళ ముందర కళ్ళల్లో నీళ్లు తీసుకొని ఏడ్చేసిండు ఇదేమో ఇంతగానం ఘోరంగా ఉన్నారు అనిల్ సాహెబ్రావు ఇదంతా పరిస్థితి ఏంది అని చెప్పి ఇమీడియట్లీ అలా గ్రామ పెద్దలు పోషెట్టి గారు రవి గారు దేవేందర్ గారు వీళ్ళందరి సమక్షంలో పక్కకెళ్ళి డిస్కషన్ చేసి వీళ్ళకి ఏం చేద్దామంటే సార్ వీళ్ళకి ఫిక్స్డ్ డిపాజిట్ అందరికీ వేస్తుండ్రు అట్లా వేయకండి సార్ ఇమీడియట్లీ వీళ్ళకి డబ్బులే ఇవ్వండి అంటే సార్ ఇమీడియట్లీ ఇరవై వేల రూపాయలు వాళ్ళ సమక్షంలోనే పెద్దల సమక్షంలోనే ఇచ్చేసిండు అంటే మనము ఇంత సార్ ఇలాంటి కార్యక్రమాలు చేసిన దాంట్లో అలాగే తానూరు మండలం మసల్గా గ్రామంలో కూడా ఏదైతే క్రీడాకారిని గైక్వాడ్ అనే అమ్మాయి ఉంది ఆ అమ్మాయి ఆర్థికంగా చాలా నిరుపేద కుటుంబం ఆ అమ్మాయికి కూడా సార్ ఇరవై నాలుగు వేల సాయం చేసి ఆమె పంజాబ్లో క్రీడలలో రాష్ట్ర స్థాయిలో సెలెక్ట్ అయ్యి నేషనల్ లెవెల్లో ఆడడానికి వెళ్తే ఆ అమ్మాయికి కూడా జర్నీ కావాల్సింది అన్ని ఇవ్వడం జరిగింది ఇలా తీసుకుంటూ పోతే సార్ చాలా కార్యక్రమాలు చేసిండు అలా ఇక్కడే మన పక్కన కుస్లి గ్రామంలో ఒక అమ్మ ఒక ఇద్దరు అమ్మాలు ఉన్నారు వాళ్ళకి భర్త లేదు ఏం లేదు రేషన్ కార్డ్ లేదు ఆధార్ కార్డు లేదు వాళ్లకు సార్ ఇమీడియట్లీ ఆరు నెలలకు సంబంధించిన సరుకులు ఇమీడియట్లీ ఇచ్చి ఇల్లు పునర్నిర్మిస్తాను అంటే ఇల్లు మొత్తం కూలిపోయింది ఆ ఇల్లుని పునర్నిర్మిస్తా అని చెప్పి వాగ్వాదం చేసి పెద్దల మా పెద్దల సమక్షంలో చెప్పిండు అది కూడా ఈ రెండు రోజులలో సార్ స్టార్ట్ చేయబోతున్నాడు అలాగే గుల గులమాడ గ్రామంలో కళ్యాణ మండపంకులు పదిహేను ఫ్యాన్లు ఇచ్చిండు అక్కడ ఐదు వేల రూపాయలు నగదు ఇచ్చిండు అలాగే ఏదైతే నర్సాపూర్లో బోయివాడ గ్రామం బోయవాడ వాడకట్టుందో అక్కడ భజన మండలి వాళ్ళు ఏం చేస్తారంటే ఎవరన్నా ఊర్లో చనిపోతే ఆ నైట్కు అక్కడ పోయి పాపం వాళ్ళు ఏడెనిమిది గంటలు అక్కడ భజన సామాగ్రి భజన పోయి చేస్తారు అలా భజన కొట్టడానికి తబలలు లేవు ఏం లేవు అయితే సార్ ఏం చేసిండంటే ఇమీడియట్లీ మీకు మా అనిల్ మా అనీల్కి నేను చెప్తున్నా ఆయన నేను ఆయనకు డబ్బులు పంపిస్తున్నా భజన సామాగ్రి ఏదైతుందో అది మీకు రెండు రోజుల ఇప్పిస్తా అని చెప్పి భజన సామాగ్రి కూడా ఇప్పించడం జరిగింది అలాగే అలాగే మైనారిటీ ఇప్పుడే మొన్న అని ఒక వారం అవుతుంది మైనారిటీ అంటే ముస్లింలకు సంబంధించి నర్సాపూర్లో రెండు కుటుంబాలు పిల్ల అంటే తల్లిదండ్రులు కోల్పోయిన పిల్లలు ఉన్నారు వాళ్ళకు కూడా సారు మంచికి పదహారు వేలంటే అది ముప్పై ఒక్క వే యాభై రూపాయల బాండ్లు అయినాయి రెండు గ్రామ రెండు కుటుంబాలకు కూడా సార్ ఇవ్వడం జరిగింది ఇలా చాలా సార్ కార్యక్రమాలు చే చేసుకుంటూ పోయినరు ఓన్లీ మేము ఒక పదే చెప్తున్నాం సారు వందలాది కార్యక్రమాలు చేసిండు ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో వేయాలని సార్ని మనస్ఫూర్తి కోరుకుంటూ సార్కు ఆ భగవంతుడు నిండు ఆశీర్వదించి చాలా ఏళ్ళు ఆయుష్నిచ్చి ఇలాంటి కార్యక్రమాల్లో పాలు పంచుకోవాలి ఇలాంటి వ్యక్తులు మనకు సమాజానికి అవసరమని తెలుపుకుంటూ ఈ గ్రామం యొక్క చెప్పగాని శ్రీనన్న కానీ మీరు ఇక్కడ ఉన్న పెద్దలందరూ ఇక్కడ మీరే మీటింగ్ అరేంజ్ చేసి మా సార్ కోసం వచ్చి ఇక్కడ కూర్చున్నందుకు మీకు మీ అందరికీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ